ధర్మమే చివరికి గెలుస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి Congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించడం కోసం మాజీ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, Congress వర్కింగ్ కమిటీ సభ్యులు పెద్దల రఘువీరారెడ్డి గారు ఇచ్చేశారు. వారికి నా తరఫున ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థుల తరఫున హృదయపరమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే సీనియర్ నాయకులుగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా చేసినటువంటి పెద్దలు కనుమూరి బాపిరాజు గారు ఇచ్చేశారు. వారికి కూడా నా తరఫున వ్యక్తిగతంగా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనందరి అభిమాన హీరో, నాకు ప్రియ మిత్రులు రాజా గారు ఇచ్చేశారు. ఎంతో కష్టపడి రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి నా మీద ఉన్నటువంటి అభిమానం, పార్టీ మీద ఉన్నటువంటి గౌరవంతో వారు ఇచ్చేశారు. వారు కూడా నా తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అఖిల భారత Congress కమిటీ అబ్జర్వర్ గా మరి ఈ జిల్లాలన్నింటినీ కూడా పర్యవేక్షించినటువంటి మిత్రులు, పెద్దలు, మధ్యప్రదేశ్ నుంచి చేసినటువంటి మనోజ్ చౌహాన్ గారు, అదేవిధంగా నాతో పాటు పార్టీలో చిరకాలంగా పనిచేస్తున్నటువంటి మిత్రులు జంగా గౌతమ్ గారు మా అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా నిన్ననే అధిష్టానం వారికి ఇచ్చింది. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారు, పార్టీ జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాజా గారు, జిల్లా Congress కమిటీ అధ్యక్షులు సోదరిమణి అనిల్ కుమార్ గారు, పార్టీ అభ్యర్థులందరికీ కూడా నా తరపున, పార్టీ తరపున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇండియా భాగస్వామ్య పక్షాల తరపున మనకు సహకరిస్తున్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి గారు, వారి యొక్క మిత్ర బృందం, సిపిఎం జిల్లా కార్యదర్శి వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పార్టీ పెద్దలు, సమాజ్వాదీ పార్టీ, ఇతర రాజకీయ పక్షాల పార్టీ పెద్దలు అందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం కూడా పెద్దలు కనుమూరి బాపిరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కార్యక్రమం చేసిన ఆచూకీ చేసినటువంటి వ్యక్తి, ఒక డిసిప్లిన్ Congress వర్కర్ అయినా సామాన్యంగా చిన్న కార్యకర్తగా వచ్చి ఏడా ఏఐసిసి మెంబర్గా, ప్రత్యేకంగా మా పిసి అధ్యక్షుడిగా ఏ పదవి ఇచ్చినా చిరునవ్వుతో సేవించేటువంటి గొప్ప వ్యక్తి. ప్రత్యేకంగా నేను ఆనందపడేది ఏంటంటే ఈవేళ రుద్రరాజు గిరిరాజుకి పెట్టడం అనేది ఒక ఆదర్శమైనటువంటి పార్లమెంట్ సభ్యుడిగా అవుతాడు ఆయన. ఎందుకంటే ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉండాలో ఇవాళ అందరూ డిస్టర్బ్ అయిపోయింది, దేశవ్యాప్తంగా డిస్టర్బ్ అయిపోయింది. రాజకీయాలకి ఏ రకంగా నా భయం వేస్తుంది. 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న నాకు ఇవాళ రాజకీయాల్లో ఎవరిలేక భయపడి ఉన్న మనిషిని ఈ గిడుగు రుద్రరాజు మట్టికి భయపడకుండా చాలా సాక్షిత్యంతో చూడండి. ఇవాళ అది కార్యక్రమం విధానం వల్ల అద్భుతంగా ఆ రవి గారిని అవబోధించి మధ్యలో మమ్మల్ని ఇక్కడ అన్ని రకాల మనుషులు తీసుకొచ్చి ప్రేమతో నా దృష్టిలో ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరిని చూశాను నేను, రఘువీరా రెడ్డి గారిని, గిడుగు రుద్రరాజు గారిని. రాష్ట్ర వ్యాప్తంగా 175 మంది సీట్లు ఇచ్చిన పేర్లు తెలుసు, మండల ప్రెసిడెంట్ పేర్లు తెలుసు. ఇంత కార్యవర్గంగా చేసినటువంటి వ్యక్తిని అడగను. ఈ విషయం ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా హైకమాండ్ రాహుల్ గాంధీ గారు కానీ, మన షర్మిల గారు కానీ, ఖర్గే గారు కానీ, వేణుగోపాల్ నంబర్ ఇచ్చారంటే సరైనటువంటి సభ్యుడికి ఇచ్చారు. ఈ యొక్క ఎంపీ పదవి ఎలా ఉందో నేను అనుకున్నాను, గెలిచిన వెంటనే ఉంటారు ఉండరు అనుకుంటారు కదా, గెలుపోటుతో సంబంధం లేకుండా ఈ వేళ నామినేట్ చేసిన వ్యక్తి ఈ ప్రజల్ని ఒక సొంత బిడ్డలా కాపాడుకునే వయసు అయినప్పటికీ కూడా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు మట్టికి చాలా సాక్షిత్వంతో, ప్రేమతత్వంతో ఒక ఆదర్శమైనటువంటి ప్రజాప్రతినిధి పార్లమెంట్ మెంబర్ సభ్యుడిగా అవుతారని నాకు ఆశ. కానీ ఆ పదవి కంటే మిన్నగా ఉన్నటువంటి ఆ లక్షణాలు తనలో ఉన్నాయి. అందుకనే పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటారు రావడానికి కారణం కూడా అది మంచి ఈ రాష్ట్రానికి దేశానికి కూడా మంచి ఆదర్శమైనటువంటి ప్రజాప్రతినిధిగా నిరూపిస్తాడు. ఈ ప్రజలు ఏ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాండిడేట్ ప్రజలు కూడా సమస్యలు జీర్ణించుకుని న్యాయం చేసేటువంటి శక్తి ఉన్నటువంటి క్యాండిడేట్ ని ఈ ప్రజలందరూ సహకరిస్తారని పెద్ద మనసుతోటి ఆయన గట్టెక్కిస్తారని నిండు మనసుతో ఆశపడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భగవంతుడు ఆ భగవంతు పాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు వచ్చిన పాత్రికేయులందరికీ, అదేవిధంగా Congress పార్టీ కార్యకర్తలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాను.
గిడుగు రుద్రరాజు గారు చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, నిస్వార్థం లేని ఒక మంచి మనసు కలిగిన ఒక గొప్ప వ్యక్తి. ఈ రోజు మనం చూస్తున్నాము, రాష్ట్రం ఎటుపోయినా పర్వాలేదు కానీ సొంత లాభాన్ని మనం చేకూర్చుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో ముందుకు వస్తున్న క్రమంలో మన రాష్ట్రముని బాగు చేయాలనే ఆలోచన కలిగిన ఒక మంచి నాయకుల అధిష్టానం మాకు ఇచ్చినందుకు మేము నిజంగా సంతోషిస్తున్నాము. రుద్రరాజు గారికి నా అభినందన తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో తప్పకుండా ఈ రాష్ట్రానికి ఏ పార్టీ మేలు చేయగలుగుతామంటే ఒక్క Congress పార్టీ మాత్రమే. అందుకని ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను మనవి చేస్తున్నాను, మీరు అభిమానులతో కాదు, దయచేసి రాష్ట్ర ప్రయోజనముల కోసం ఆలోచించి దయచేసి ఓటు వేయండి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని బాగు చేయగలిగిన ఏకైక పార్టీ ఏదైనా అది Congress పార్టీ మాత్రమే. మరి ఈ రోజు మా యొక్క సహకారము, మా యొక్క సపోర్ట్ తెలియచేయడానికి మేము వచ్చినందుకు నిజంగా సంతోషిస్తున్నాం. మాతో పాటు గౌరవనీయులు పెద్దలు, సిడబ్ల్యూసీ మెంబరు, మాజీ మంత్రులు, మాకు చాలా ప్రేమ కలిగిన వ్యక్తి రఘువీరా రెడ్డి అంకల్ గారు మా మధ్యలో ఉన్నందుకు, అలాగే పెద్దలు బాపిరాజు గారు మా మధ్యలో ఉన్నందుకు, గౌతమ్ గారు మా మధ్యలో ఉన్నందుకు, పేరు పేరున మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన ఇన్ఛార్జ్ గారికి కూడా మా వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరం కలిసి ఈ దిశ దశ, ఈ రాష్ట్రం యొక్క దిశ దశని త్వరలోనే మార్చుకోబోతున్నాము. అది మీతోనే ప్రారంభమవుతుంది, మీ ఓటుతోనే ప్రారంభమవుతుంది. జై Congress!
చెప్పలేరు కానీ ఢిల్లీలో మాత్రం 100కి 100 పాళ్ళు Congress ప్రభుత్వం వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతున్నారు. ఈ రాష్ట్రానికి అవసరం, ఈ దేశానికి అవసరం. వాళ్ళు రాగానే మన ప్రత్యేక హోదా ఇస్తారు. రైతుల రుణాలు 2 లక్షల వరకు మాఫీ అవుతుంది. ప్రతి పేద కుటుంబంలో ఉన్న ఒక మహిళకు నెలకు 8,330 రూపాయలు వాళ్ళకు డబ్బులు వస్తాయి. ఉపాధి కూలీ చేసేటువంటి వాళ్ళకు ఉన్న 200 నుంచి 400 ఉపాధి కూలీ పెరుగుతుంది. గ్రాడ్యుయేట్స్ ఉద్యోగం రాకుండా పోతే వాళ్ళకు పర్సెంట్ ట్రైనింగ్ కోచింగ్ తీసుకోవడానికి 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇవన్నీ కుల గణన అది కూడా జరుగుతుంది. ఈ దేశం బాగుండాలి. అంతకు మించి రాహుల్ గాంధీ ప్రధాని అవుతుంది. ఎవరు వైఎస్ఆర్సీపీ Congress కానీ ప్రజలు కానీ రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు. మనకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో మన హక్కులన్నీ సాధించుకుంటాం అనేటువంటి విషయాన్ని గడప గడప తీసుకోలేదు. చాలా ఆదర్శవంతమైనటువంటి ప్రచారం ఈ పార్లమెంట్ లో జరుగుతోంది. రాజమహేంద్రవరంలో చాలా సిస్టమాటిక్ గా జరుగుతోంది. అసెంబ్లీ అభ్యర్థులు కూడా బలాబలాలను పక్కన పెట్టి
సిస్టమాటిక్ గా జరుగుతోంది. ప్రజల్లో జరుగుతాం గణనీయంగా Congress మేలు అనే మాట ప్రతి చోట వినిపిస్తోంది. దాని వీలైనంత ఎక్కువ సొమ్ము వేసుకుని మా స్వామి గిడుగు రుద్రరాజు గారు, నాకు అనిపిస్తుంది మీరందరూ కష్టపడితే ఇదేం అసాధ్యమే కాదు, కష్టం కాదని చెప్పాను. అసాధ్యమైతే కాదు, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేటువంటి శక్తి ఉన్నవారు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మీరందరూ ఇంకా పార్టీలో ఉన్నారు, గట్టిగా ఉండండి. రుద్రరాజు గారు పార్లమెంట్ లో అడుగు పెట్టారా లేదా అనేటువంటిది సంశయం ఉన్నా నాకెందుకు అనిపిస్తుంది రుద్రరాజు అనేటువంటి గుర్రం ఎగరావచ్చు అనేటువంటి నాకు అనిపిస్తాను.
ప్రధానంగా మన సీనియర్ నాయకులు రసూల్లా షేక్ గారు వచ్చారు. వారికి మరి పార్టీ పెద్దలందరికీ కూడా Congress పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నామినేషన్ ప్రక్రియ ఉంది. లోపలికి నలుగురిని పంపిస్తారు. దయచేసి అన్నిగా భావించవద్దు.